నమస్తే, welcome to DY news.
ఎన్ని అడ్డంకులు ఎదురైనా చదువును ఆపొద్దు. ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా పల్లె నిద్రలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలోని నర్సాపూర్ మండలంలోని జక్కాపల్లి గ్రామంలో ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట విజయవంతం చేయడానికి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సోమవారం రాత్రి గ్రామ ప్రజలతో మమేకమై మాట్లాడారు. తదనంతరం పల్లె నిద్రకు ఉపక్రమించారు. మంగళవారం ఉదయం 6 గంటల నుంచి 11 గంటల వరకు గ్రామంలోని ప్రతి వాడవాడలో తిరుగుతూ ప్రతి ఒక్క ఇంటికి వెళ్లారు. ప్రతి ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులను పలకరించారు. కుటుంబంలో ఉన్న పిల్లల గురించి ఆరా తీశారు. కుటుంబంలో ఉన్న పిల్లలు ఎంతమంది ఉన్నారు, వారి వయసెంత, ఎక్కడ చదువుతున్నారు అని తెలుసుకున్నారు. గ్రామంలో ఉన్న 250 కుటుంబాలను జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, ఆయన వెంట అధికారులు ప్రజలతో మమేకమై మాట్లాడారు. గ్రామంలో ఉన్న వేరే రాష్ట్రం నుంచి వలస వచ్చిన కుటుంబాన్ని సైతం ఆయన వివరాలు సేకరించారు. పిల్లలతో ఎలా చదువుతున్నారు, ఏమైనా సమస్యలు ఉంటే చెప్పాలన్నారు. పిల్లలు పాఠశాలకు రోజు వెళ్లాలని, బడి మానేసి బయట ఉండొద్దన్నారు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా ఎదుర్కొని చదువును కొనసాగించాలని, వివిధ పోటీ పరీక్షలు ప్రయత్నాలు చేయాలన్నారు. అంగన్వాడీ పిల్లలు ప్రైమరీ పాఠశాలలో, ప్రైమరీ స్కూల్ పిల్లలు హై స్కూల్లో, హై స్కూల్ పిల్లలు ఇంటర్ కళాశాలల్లో ఇంటర్ చదువుతున్న విద్యార్థులు డిగ్రీ కళాశాలలో చేరాలని, డిగ్రీ అయిపోయిన వారు ఉన్నత చదువులు చదువుతూ వివిధ పోటీ పరీక్షలకు సన్నద్ధం కావాలని విద్యార్థులకు స్ఫూర్తిని తెలిపారు. అనంతరం ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆడపిల్లలకు చదువు చాలా ముఖ్యమన్నారు. ప్రభుత్వ పాఠశాలలో, కళాశాలలో అన్ని వసతులు కల్పించామని, విద్యార్థులకు ఉచితంగా uniform, text books, note books, నాణ్యమైన భోజనం, వాటితో పాటు అనుభవం గల ఉపాధ్యాయులు అందుబాటులో ఉన్నారని, ప్రభుత్వ పాఠశాలలో అన్ని రకాల మౌలిక వసతులు కల్పిస్తున్నారని, గత సంవత్సరం 10వ తరగతిలో నుంచి మంచి మార్కులతో 17 మంది పిల్లలు 10కి 10 మార్కులు అమ్మాయిలు సాధించడం జిల్లాకు గర్వకారణమన్నారు. చదువు విషయంలో ఆడామగ తేడా చూపొద్దని, అందరినీ సమానంగా చూడాలన్నారు. బడిబాట కార్యక్రమం జూన్ 20 వరకు కొనసాగుతుందని, జిల్లాలో ఉన్న పిల్లలు, తల్లిదండ్రులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని తమ పిల్లలందరినీ పాఠశాలకు పంపాలని విజ్ఞప్తి చేశారు. జిల్లాలో మొత్తం 200 మందికి పైగా ప్రత్యేక అధికారులు సోమవారం రాత్రి పల్లె నిద్ర చేసి మంగళవారం ఉదయం బడిబాట కార్యక్రమాన్ని ఆయా గ్రామాల్లో నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో నర్సాపూర్ ఆర్డీఓ జగదీశ్వర్ రెడ్డి, నర్సాపూర్ తహసీల్దార్ కమలాద్రి, ఎంపీటీఓ మధులత, ఎంఈఓ బుచ్చయ్య నాయక్, పాఠశాల ఉపాధ్యాయులు, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చదివినారు అని నోట్ చేసుకోండి పిల్లలు.
రెగ్యులర్ కూడా పోరు సార్ వాళ్ళు.
ఆ?
రెగ్యులర్ కూడా పోరు వాళ్ళు.
ఓకే.
ఈయన ఉంటారు హాస్టల్.
ఉమ్.
ఈయన పేరు నోట్ చేసుకోండి. ఇంటర్ సెకండ్ ఇయర్. మరి డిగ్రీలో జాయిన్ అయినావా? ఎందుకు మరి ప్రిపేర్గా అందరూ ప్రిపేర్ అయ్యి మంచి పాస్ అయినాక మళ్ళీ డిగ్రీలో కూడా జాయిన్ కావాలా? సో ఇక్కడ దగ్గర ఎక్కడ ఉంది డిగ్రీ కాలేజ్? నర్సాపూర్లోనే ఉంది కాబట్టి. సెకండ్ ఇంటరా అయిపోయిందా? చదువుతున్నా.
ఇప్పుడు సెకండ్ ఇయర్, మన ఫస్ట్ ఇయర్ అయిపోయిందా?
ఫస్ట్ ఇయర్ అయిపోయింది. వెళ్తున్నావు కదా, వెళ్ళాలి ఎప్పటి నుంచి?
చాక్లెట్ ఇచ్చి.
ఏ క్లాస్ ఇప్పుడు? సెకండ్కి పోతున్నావా? సెకండ్ అయిపోయిందా? సెకండ్ అయిపోయిందంటే ఇప్పుడు థర్డ్ క్లాస్ అని చెప్పాలి. ఇంకా రేపటి నుంచే కదా స్కూల్లో థర్డ్ క్లాస్ ఇప్పుడు పంపిస్తున్నారు కదా. మొత్తం ఇంటర్ ఇక్కడ ఫిఫ్త్ ఉంది, తర్వాత కూడా సిక్స్త్కి పంపించాలా, 10th inter అన్నీ చెప్పియాలా, ఎక్కడ కూడా ఆపొద్దు.
మా పెద్దమ్మాయి కూడా మోడల్.
మోడల్ స్కూల్ వెళ్తుంది కదా. ఓకే. ఇప్పుడు డిగ్రీకి ఏం ప్రైవేట్లో
ప్రైవేట్ చేద్దామా? మరి ప్రైవేట్ ఉంది కదా మన దగ్గర పీజీ.
పీజీ లేకపోయినా కానీ డిగ్రీ అయిపోయింది కదా, డిగ్రీ అయిపోయింది కాబట్టి నువ్వు ట్రై చేయొచ్చు కదా జాబ్.
గ్రూప్స్ అవన్నీ జాబ్స్
గ్రూప్స్ ఏం రాయలే?
రాస్తున్నా సార్.
రాసినావా?
మన గ్రూప్ వన్ రాసిన.
మొన్న గ్రూప్ 1 రాసినావా? ట్రై చేయి, ట్రై చేస్తూ ఉండాలి.
ట్రై చేస్తున్నా సార్.
ప్లస్ ప్రైవేట్లో కూడా చేయొచ్చు.
కాంపిటీషన్ ఎక్కువ అయిపోయింది. కాంపిటీషన్ ఎక్కువ అయిపోయింది.
కాంపిటీషన్ ఎక్కువే ఉంటుంది, మనం ఇంకా దానికి తగ్గట్టు ముంగడు పోవాలి.
కాంపిటీషన్ తట్టుకోవాలి మరి. కాంపిటీషన్
ఇంటర్ జాయిన్ అయినావా?
జాయిన్ అవుతా సార్.
జాయిన్ కావాలా? అయిపోతుంది కదా, అడ్మిషన్ తీసుకోవాలా పోయి. ఎక్కడ చదివినావు 10th?
నాలపల్లి.
ఆలపల్లిలో.
ఇక్కడ ఎక్కడ తీసుకుంది పెద్దమ్మ? ఇక్కడేనా?
మనకు దగ్గర అవుతుంది కదా, చేంజ్.
జాయిన్ చేపియాలి ఎట్లనన్నా. మంచిగా వచ్చినాయి మార్క్స్, ఎందుకు కూర్చోబెట్టుకున్నారు ఇంట్లో?
పేరు నాన్న
క్రికెట్ కాదు.
శేఖర్.
ఏ క్లాస్? ఎయిత్ అయిపోయిందా? ఇప్పుడు ఎయిత్కి వెళ్ళినా.
డిగ్రీ జాయిన్ కావాలా?
బాగా చదువుతావు అంటున్నారు అందరు నేను.
బాగా చదువుకోనమ్మా, సార్ లాగా collector కావాలి.
బాగా చదవాలా?
సార్ ఎవరో తెలుసా? collector గారు తెలుసా అమ్మా?
ఎక్కడ చదువుతుంది?
ఏడు చదువుతున్నారా? బజారా మోడల్ స్కూల్.
జాయిన్ చేయాలండి, కంపల్సరీగా జాయిన్ చేయాలి. ఇప్పుడు మీరు అంత మంచి చదివించిన ఆయన ఎంఎన్సీలో బీటెక్ చేసిండు, మళ్ళీ తర్వాత ఇప్పుడు ఎంఎన్సీలో పని చేస్తుండు.
నేను చదువుతుంది కూడా మోడల్ స్కూల్ సార్. మాకు ఫస్ట్ 13 డిస్ట్రిక్ట్ కాబట్టి సో మంచి కాబట్టి ఇంటర్మీడియట్. బట్ అప్పటికన్నా
అదే ఇంక ఇప్పుడు ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు
నేను అంటే నేను ఎక్స్పీరియన్స్ ఉన్నాను.
పిల్లలు ఉన్నారా? భిక్షపతి. మళ్ళీ పాస్ అయిందా? పాస్ అయిపోతే మరి ఇంటర్లో జాయిన్ చేయండి. మరి ఇంటర్లో జాయిన్ చేయండి. సో ఇప్పుడు నీకు ఏదన్నా ఏ స్కూల్ అయినా మంచిదే. మనకి 6th class దగ్గరలోనే ఉన్నది, వాళ్ళు జాయిన్ చేపిస్తారు. సో మీరు ఇమీడియట్గా జాయిన్ కావాలా? మీరు జాయిన్ చేపిస్తున్నారు కదా, ఇమీడియట్గా జాయిన్ చేస్తారు. అందరికీ నమస్కారం. సో మనందరికీ కూడా తెలుసు, సో 12th నుంచి అంటే 12 జూన్ నుంచి అంటే రేపటి నుంచి మన జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా స్కూల్స్ అనేటివి అన్నీ కూడా మనం రీఓపెన్ చేస్తూ ఉన్నాం. సో ఎస్పెషల్లీ ప్రభుత్వ పాఠశాలలు అన్నీ కూడా రేపటి నుంచి ప్రభుత్వ ప్రైవేటు అన్ని పాఠశాలలు కూడా రేపటి నుంచి మనం తెరవబోతూ ఉన్నాం. సో దాంట్లో భాగంగా ప్రొఫెసర్ జయశంకర్ గారి పేరు మీద మనం బడిబాట అనేసి ఒక ప్రోగ్రామ్ సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం టేకప్ చేస్తూ ఉన్నాం. సో దాంట్లో భాగంగా ఈరోజు జక్కపల్లి విలేజ్కి రావడం జరిగింది. సుమారుగా ఒక 250 కుటుంబాలు ఈ విలేజ్లో ఉన్నాయి. సో ప్రతి ఇంటింటికి కూడా తిరిగి మేము అందరినీ కూడా రిక్వెస్ట్ సౌకర్యాలు అన్నీ కూడా ప్రభుత్వ పాఠశాలల్లో కల్పిస్తూ ఉన్నాం. సో ఫస్ట్ టైం మనము రేపు జాయిన్ కాగానే, రేపు ఎన్రోల్మెంట్ అయ్యి రేపు ఎవరెవరైతే జాయిన్ అవుతారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తరఫున ఫ్రీగా స్కూల్ యూనిఫామ్స్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా హై స్కూల్స్లో మనం ఫ్రీగా వాళ్ళందరూ కూడా text books, so note books, so ఇవన్నీ కూడా మనం ఫ్రీగా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అదే ప్రభుత్వ పాఠశాలలో మనం మధ్యాహ్న భోజన పథకం కూడా అమలు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా టీచర్స్ కూడా మంచి క్వాలిఫైడ్ టీచర్స్ మన ప్రభుత్వ పాఠశాలలో ఉంటారు. సో ఇన్ని సౌకర్యాలు ఇవన్నీ కూడా మనం ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం. సో అదేవిధంగా ఒక 562 స్కూల్స్లలో, 562 స్కూల్స్లలో మన మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా మనం అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ అనేసి మహిళా సంఘాలతోని కమిటీలు వెళ్ళి మనము రిపేర్ వర్క్స్ అన్నీ కూడా టేకప్ చేసినాం. ఎక్కడెక్కడైతే మనకు టాయిలెట్ రిపేర్స్ ఉంటే ఆ టాయిలెట్ రిపేర్స్ 562 స్కూల్స్లో మొత్తం కంప్లీట్ చేయడం జరిగింది. స్లాబ్ లీకేజెస్ ఏమైనా ఉంటే అవన్నీ కూడా రిపేర్స్ చేసినాం. ఫ్లోర్ రిపేర్స్ ఏమైనా ఉంటే అవి కూడా చేసినాం. తలుపులు కిటికీలు ఏమైనా రిపేర్స్ ఉంటే అవన్నీ కూడా రిపేర్ వర్క్స్ టేకప్ చేయడం జరిగింది. సో అదేవిధంగా ఇంకా వేరే మైనర్ రిపేర్స్, ఎలక్ట్రిఫికేషన్ కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ కూడా అన్ని స్కూల్స్లో మనము స్టోరేజ్ ట్యాంక్స్ కూడా కట్టడం జరిగింది. పైన సింటెక్స్ కూడా కట్టి ప్రతి దగ్గర టాయిలెట్స్లో కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ దగ్గర కానివ్వండి, సో వాళ్ళ హ్యాండ్ వాష్ దగ్గర కానివ్వండి, అన్ని దగ్గర కూడా రన్నింగ్ వాటర్ సదుపాయం కూడా కల్పించినాం. సో ఇవన్నీ కాకుండా వాటికి త్వరలోనే మేము పెయింటింగ్ కూడా వేసి అన్నిటి కూడా డ్యూయల్ డెస్క్లు కూడా సప్లై చేస్తూ ఉన్నాం.
మంచి డ్యూయల్ డెస్క్లు, మంచి టీచింగ్ ఎట్లయితే ఉంటాయో వాటికి ధీటుగా ప్రభుత్వ పాఠశాలను కూడా మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హానరబుల్ సీఎం గారి డైరెక్షన్స్ మీద అన్ని సదుపాయాలు మన స్కూల్స్లలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో అందరికీ కూడా మన జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ సో రిక్వెస్ట్ ఏంటంటే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున ప్రతి ఒక్కరు కూడా మీరు అందరినీ కూడా స్కూల్లో జాయిన్ చేయాల్సిన అవసరం ఉంది. సో ప్రభుత్వ పాఠశాలలో మేము ఇంత ఫోకస్ పెడతా ఉన్నాం కాబట్టి ప్రభుత్వ పాఠశాలలోనే జాయిన్ చేయండి అనేసి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. బట్ ప్రభుత్వ పాఠశాలలో కాదు అనేసి మీరు ప్రైవేట్కి పోయినా పర్వాలేదు. బట్ మా ఏమేంటంటే ఎవరన్నా ఏ ఒక్క పిల్లోడు కూడా బయట ఎక్కడ కూడా తిరగొద్దు. ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం కానివ్వండి, ప్రైవేట్ కానివ్వండి, సో అది ఇమ్మెటీరియల్ ఏదైనా, సో అందరినీ కూడా స్కూల్కి పంపించాలనేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే లాస్ట్ టైం మనకు 10thలో చాలా మంచి రిజల్ట్ మన జిల్లా వ్యాప్తంగా కూడా రావడం జరిగింది. అందులో 10/10 ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకొని 10/10 వచ్చిన వాళ్ళు సుమారుగా 17 మంది ఉన్నారు. ఆ 17 మందిలో కూడా మొత్తం అందరు కూడా గర్ల్సే ఉన్నారు. సో ఆడపిల్లలకే మొత్తం 17 మందికి మనకు 10/10 వచ్చింది. సో అందరికీ తల్లిదండ్రులకు అందరికి కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. సో ఆడపిల్లలు మగపిల్లలు అనేసి ఏ విధమైన భేదాలు చూపెట్టకండి. సో ఆడపిల్లలు ఇంకా చాలా బాగా చదువుతున్నారు మగపిల్లలతో పోల్చుకుంటే. కంపల్సరీగా 5th అయిపోయిన ప్రతి ఒక్కరిని కూడా 6thకి పంపించాలా, 10th అయిపోయిన ప్రతి ఒక్కరిని కూడా ఇంటర్మీడియట్ జాయిన్ చేపియాలా, ఇంటర్ అయిపోయిన ప్రతి ఒక్కరిని కూడా మనం డిగ్రీ జాయిన్ చేపియాలా. ప్రభుత్వం తరఫున ఏమేమైతే సదుపాయాలు కావాలనో, ఏమేమి సౌకర్యాలు కావాలనో స్కూల్స్లలో కానివ్వండి, కాలేజెస్లో కానివ్వండి, డిగ్రీ కాలేజీలో అవన్నీ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ ఉంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అందరూ కూడా స్కూల్స్లలో కాలేజెస్లలో జాయిన్ అవుతారని ఆశిస్తూ ఉన్నాను. ఈ బడిబాట ప్రోగ్రాం ఈరోజు జక్కపల్లి విలేజ్లో సుమారుగా 250 వరకు కూడా మొత్తం అన్ని ఇల్లులు తిరగడం జరిగింది. ఎవరెవరైతే అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ ఉన్నారో వాళ్ళని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. సో వాళ్ళందరినీ కూడా రేపు మేము స్కూల్లో జాయిన్ చేయబోతా ఉన్నాం. సో వాళ్ళందరినీ కూడా ఇక్కడ జాయిన్ చేసినట్టే మొత్తం మన జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని జీపీలలో కూడా స్పెషల్ ఆఫీసర్స్కి నిన్న ఇక్కడ నేను నైట్ హాల్ట్ చేయడం జరిగింది జీపీలో. వేరే స్పెషల్ ఆఫీసర్స్ కూడా నేను నైట్ హాల్ట్ చేయమని చెప్పినాం. మార్నింగ్ అందరు ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్స్ కూడా ఇంటింటికి తిరుగుతూ ఉన్నారు. సో ఈ ప్రోగ్రామ్ బడిబాట ప్రోగ్రామ్ 20 జూన్ వరకు కూడా కంటిన్యూ అవుతుంది. సో ఈ ప్రోగ్రాంలో ప్రతి ఒక్కరిని కూడా స్కూల్కి పంపించడానికి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ పెట్టినాం కాబట్టి పెద్ద ఎత్తున తల్లిదండ్రులు కూడా కోఆపరేట్ చేసి అందరినీ కూడా స్కూల్కి పంపించాలనేసి మరొకసారి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. Thank you అండి.